ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ KanganaRanaut ను అందరూ ఫైర్ బ్రాండ్ అని పిలుస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీతో ఈమె వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. తాజాగా KanganaRanaut తన తదుపరి సినిమా ధకడ్ ప్రమోషన్స్తో బిజీగా ఉంది. చిత్ర ప్రమోషన్స్లో భాగంగా ఎప్పటికప్పుడు మీడియా ముందుకు వస్తూ ఏదో ఒక వివాదాస్పద కామెంటరీ చేసి వార్తల్లో నిలుస్తోంది ఈ భామ. ఈ మధ్యనే అమితాబ్ బచ్చన్ పై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన KanganaRanaut ఇప్పుడు హాలీవుడ్ సినిమాలపై కామెంట్ చేసింది. హాలీవుడ్లో వచ్చిన సూపర్ హిట్ యాక్షన్ సినిమాలు మరియు సూపర్ హీరోల పాత్రలకి మన భారతీయ పురాణ ఇతిహాసాలు ఇతివృత్తమంటూ చెప్పుకొచ్చింది కంగనా. హాలీవుడ్లో సూపర్ హిట్ సినిమా అయిన అవెంజర్స్కి కూడా మహాభారతమే ఇన్స్పిరేషన్ అని, ఆ సినిమాలోని పాత్రలు మరియు సన్నివేశాలు కూడా మహాభారతం లాగానే ఉంటాయని చెప్పిన కంగనా, వారు మన ఇతిహాసాలను కాపీ కొడుతున్నారు అంటూ కామెంట్ చేసింది. ఐరన్ మ్యాన్ ఆర్మర్, మహాభారతంలోని కర్ణుడి వద్ద ఉండే కవచకుండలాలు అన్నీ ఉన్నా KanganaRanaut తోర్ పట్టుకునే ఆయుధం సుత్తి కూడా హనుమంతుడి వద్ద ఉండే గదలాగా ఉంటుందని చెప్పుకొచ్చింది. ఇలా హాలీవుడ్ సినిమాలు భారతీయ ఇతిహాసాలను అపహాస్యం చేయటం బాధాకరమని తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చింది కంగనా.